న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. రాష్ట్రంలోని జలాశయాలపైన CM Revanth Reddy, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్షించారు. జలాశయాలు, డ్యాములు, నదులు, వాగులు, చెరువులు, కుంటల్లో భారీగా వరద నీరు చేరుతోంది. ఆ వరద నీటిని వృధా కాకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. రిజర్వాయర్లు, చెరువులు, కుంటల్లో నీరు నిల్వ చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సీఎం సూచించారు. ఎల్లంపల్లికి వచ్చిన వరద నీటిని లిఫ్ట్ చేయాలని తెలిపారు. నంది, గాయత్రి పంప్ హౌస్ల ద్వారా లిఫ్ట్ చేసి రిజర్వాయర్లను నింపాలని CM Revanth Reddy చెప్పారు. మిడ్ మానేరు, లోయర్ మానేరు నీటిని ఎత్తిపోయాలన్నారు. రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్కు వచ్చే వరద నీటిని ఎత్తిపోయాలని అధికారులను CM Revanth Reddy ఆదేశించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ అందిస్తారు. సాదిక్, వరద నీటిని వేస్ట్ కాకుండా చూడాలని చెప్పి రేవంత్ రెడ్డి సూచించినట్టు తెలుస్తోంది. అసలు కంప్లీట్ గా ఈ సమీక్ష గురించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రెండు వర్ష భారీ వర్షాలతో వచ్చిన నీటిని ఒడిసి పట్టుకొని రిజర్వాయర్లకు మళ్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరిగేషన్ శాఖ అధికారులకు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రాజెక్టుల పరిధిలో ఉన్నటువంటి రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు వీటన్నిటి కూడా నిల్వ చేయాలి. ఎందుకంటే భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడుతుంది కనుక ప్రతి నీటి బొట్టును కూడా ఒడిసి పట్టుకోవాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం. ఎగువ కురిసిన వర్షాల వల్ల కడెం ప్రాజెక్టు వస్తున్న నీరుతో మొత్తం పెద్దపల్లి జిల్లాలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తిగా నిండిన నేపథ్యంలో ఎల్లంపల్లి గేట్లు ఎత్తివేసి గోదావరి నదులకి వదలాలి అన్నది ప్రధానమైన ఉద్దేశం. దాంతో పాటుగా ఎల్లంపల్లి నుంచి వస్తున్నటువంటి వరద నీటిని వీలైనంత వరకు లిఫ్ట్ చేసి రోజుకొక టీమ్స్ తగ్గకుండా డ్రా చేస్తూ నంది, అదేవిధంగా గాయత్రి రెండు పంప్ హౌస్ ఉన్నాయి, దాని ద్వారా లిఫ్ట్ చేసి రిజర్వాయర్లకు నింపాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీని ద్వారా మిడ్ మానేరు, లోయర్ మానేరు డ్యాములతో పాటు రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్ వరకు కూడా నీటిని ఆ లిఫ్ట్ చేయాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం. ఎల్లంపల్లి ప్రాజెక్టు సామర్థ్యం ప్రస్తుతం అంటే మొదటి పూర్తి సామర్థ్యం ఇరవై టీఎంసీలుగా ఉంది. అయితే ప్రస్తుతం అయితే నీటి సామర్థ్యం పద్దెనిమిది పాయింట్ నాలుగు ఐదు టీఎంసీల వరకు నిల్వ ఉంది. కడెం ప్రాజెక్టు నుంచి ప్రభావం ఉధృతంగా ప్రవహిస్తుంది బయట ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా. సో నంది, గాయత్రి పంపులను స్టార్ట్ చేస్తే అది మిడ్ మానేర్ కు నీటి తరలించడానికి ఉపయోగపడుతుంది కనుక మీరు మిడ్ మానేర్ ను పూర్తి స్థాయిలో కూడా నింపాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మిడ్ మానేరు ప్రస్తుతం సామర్థ్యం ఇరవై టీఎంసీలు ఉంది. అయితే ప్రస్తుతం అయితే పదిహేను టీఎంసీలు ఉంది కనుక సాధ్యమైనంత వరకు దాని కేంద్ర జలశక్తి సంబంధించిన గైడ్లైన్స్ ప్రకారంగా జలాశయాలు, ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు నింపాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆ పదహారు వేల టీఎంసీ పదహారు వేల క్యూసెక్ల పైగా లోయర్ మానేరు డ్యామ్ కు వస్తుంది. దీంతో మరో ఆరు వేల నాలుగు వందల క్యూసెక్లు అన్నపూర్ణ రిజర్వేర్ ద్వారా రంగనాయక సాగర్ కనుక నీళ్లు తరలించినట్టయితే రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ, అక్కడ నుండి సింగూరు జలాశయాలు, నిజాం సంబంధించిన సాగర్ ప్రాజెక్టుకు నీరు తరలించడం వల్ల హైదరాబాద్ తాగునీటి అవసరాలకు, భవిష్యత్ అవసరాలకు వచ్చే వేసవి కాలానికి పూర్తి స్థాయిలో ఉపయోగపడుతున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం. సో ప్రస్తుతం ఉన్నటువంటి అన్నపూర్ణ రంగనాయక సాగర్ నుంచి ఏడు పాయింట్ ఐదు రెండు టీఎంసీల నీరు, మల్లన్న సాగర్ ఐదు టీ యాభై టీఎంసీలు కెపాసిటీ ఉంటే ప్రస్తుతం పదకొండు పాయింట్ నాలుగు మూడు టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉంది. కొండపోచమ్మ ఆ సంబంధించిన నీళ్లు కూడా పూర్తి స్థాయిలో ఆ నీరు నింపాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అధికారులకు, అటు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కేంద్ర జల సంఘం మార్గదర్శకాలం ప్రకారమే మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్ లో నీరు అంటే నీటిని నింపాలన్నది ప్రధానమైన అంశం. ఇంక చూసుకొని దానికి సంబంధించినటువంటి టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్ని కూడా పనులు తీసుకొని నీటి నిలపాలి నీటిని నింపాలన్నది ఆ ఈ యొక్క సమీక్ష సమావేశంలో చెప్పడం జరిగింది. కొండపోచమ్మ సాగర్ నుండి హల్దీవాగు ద్వారా నిజాం సాగర్ ప్రాజెక్టుకు వచ్చినట్టయితే హైదరాబాదు ఆ తాగునీటి కోసం వర్షాకాలానికి ఉపయోగపడుతుంది. ప్రతి అంటే వర్షం వచ్చే ఇప్పుడు భారీ వర్షాల ద్వారా వచ్చినటువంటి నీటిని ఒడిసి పట్టుకొని చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు తదితరమైనటువంటి జలాశయాలకు నీరు నింపాలి. సో కేంద్ర జలశక్తి సంబంధించినటువంటి మార్గదర్శకాల అనుగుణంగా ఇది నీటి నిల్వ నీటి నింపాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం. సో టెక్నికల్ ఆస్పెక్ట్స్ కూడా పరిగణలోకి తీసుకోవాలి, ఎక్కడ కూడా ముంపు లేకుండా. అదేవిధంగా ఆ జలాశయాలు నింపినట్లయితే డెఫినెట్ గా భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడుతుందన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం. ఎందుకంటే ఈ మొన్నటిదాకా వర్షాలు లేకపోవడంతో చాలా ఖరీఫ్ సీజన్ అనేది చాలా వెనుకబడిపోయింది. సో ఇప్పటికైనా వచ్చేటువంటి రబీకైనా నీటిని ఉపయోగపడుతుంది, తాగునీటికి ఉపయోగపడుతుందిగా రైతుల పక్షాన ఆ ప్రభుత్వం కానీ లేకపోతే ఇరిగేషన్ శాఖ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడం భాగంగా ఈ యొక్క వచ్చేటువంటి నీటిని ఒడిసి పట్టుకొని జలాశయాలను నింపాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం. ఆ మేరకు అధికారులు ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర ఉండి ఈ మల్లన్న సాగర్ కానీ లేకపోతే మిడ్మానేర్ కానీ ఇట్లా ఈ సాగర్ అంటే జలాశయాలన్నీ నింపాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. Renu.
Right, thank you Sadiq.